Hi, hello, welcome back to my channel Harika's world. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. ఈరోజు మా ఇంట్లో 3 స్పెషల్స్ అనమాట. Chicken biryani, chicken fry, kunda chicken. So start చేద్దాం. ఫస్ట్ అయితే చికెన్ బిర్యానీ కలుపుకుందాం. ఏది ఉప్పేది? కారం సరిపోతుందా? కారం ఎంత? కారం
కారం కారం.
ఆల్రెడీ తెంపిందే ఉంది, కొన్ని వాటర్ కావాలి.
దాని వాటర్.
లడ్డు కొన్ని వాటర్ తెప్పరు గిన్నె. అక్కడికి వెళ్ళి సాల్ట్ ఎనఫా? నాకు తెలియదు.
అందులో ఉప్పు ఇనేమి వేయవా? ఛీ, ఉప్పు అంటున్నా, పసుపు అయినా.
వేస్తా. ఇటు దిగి కలిపెట్టాం. పసుపు వేసుకుందాం.
నీళ్ళ పోయింది.
గిన్నెగానమ్మా వాటర్. అయ్యో, ఇది తెచ్చింది, మస్తు తెచ్చింది వాటర్. మళ్ళీ కడుగు.
ఇంకేమేయాలి?
లడ్డు నాకు అది ధనియాల పొడి అది తీసి, క్యాప్ తీసి.
నేను ఎత్తా.
వేయు.
ఎంత వేయాలి?
నేను చెప్తా, వేయు.
దీంట్లో ఉంది కొంచెం.
మెల్లగా.
వెళ్తలేదు కానీ.
తీయు కదా. వేయు.
ఒక స్పూన్ వేయాలా?
వేయి, వన్ స్పూన్. ఇంకొక స్పూన్, ఇంకొక స్పూన్ వేయి. చాలు. పెరుగు, పెరుగు తీసిన.
అది ఓపెన్ ఉంది క్యాప్.
నేనేత్తా, నేనేత్తా. అక్క, నేనేత్తా, ప్లీజ్ ప్లీజ్ ప్లీజ్. ఇది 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 అక్క, ప్లీజ్.
ఒలక పోయకు లడ్డు.
స్పూన్స్.
వెయ్యు, నేను చెప్తా. అరే.
ఒక్క దగ్గర వెయ్యు.
అల్లం వెల్లుల్లి పేస్ట్ అది తీసుకొచ్చిన అల్లం వెల్లుల్లి పేస్ట్.
అందులో ఉంది కావచ్చు.
లడ్డు తేపు అల్లం వెల్లుల్లి పేస్ట్.
ఫ్రిడ్జ్లో డబ్బా చూడు.
ఫ్రిడ్జ్లోనా?
బాక్స్.
ఫ్రైడ్ ఆనియన్స్ వేసుకుందాం. కొన్ని ఉంచు లాస్ట్కి. చాలు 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 చాలు. ఆయిల్ కావాలి కొంచెం ఆయిల్.
అలా అడిగితే ఆయిల్ తీసుకురా.
ఓయ్, ఆయిల్.
అందులో లేవే.
నెక్స్ట్ బిర్యానీ మసాలా.
బిర్యానీ మసాలా వచ్చి టేస్ట్ కూడా కమ్మ.
అయిపోయింది. లడ్డు కొత్తిమీర తీసుకురా. చాలు చాలు చాలు. ఇంత మిడిల్ కట్ ఇది రివర్స్ అయిన ముఖం వచ్చింది ఒకసారి.
అన్నీ చేసినాం కదా. మన ఇంట్లో లేవు. మనకు కావాలి ఇప్పుడు.
లడ్డు అయ్యో, అంత అల్లం వస్తుంది.
అదా, ఏం చేస్తావు?
టీవీ రాస్తుంది.
ఇప్పుడు కుండా చికెన్కి ప్రిపేర్ చేద్దాం. కుండా చికెన్ కావాల్సింది ఏంటిది?
ఆయిల్, ఆయిల్.
ఆయిల్ వేస్తారా కుండా చికెన్? ఆయిల్ వేయరు.
వెయ్యరు.
వేస్తారు కుండా చికెన్.
వాటర్ వేస్తారు ఫస్ట్.
ఇది కొత్త కుండ.
అలా.
నెక్స్ట్ ఇప్పుడు కుండ చికెన్ చేసుకుందాం. ఇది కొత్త కుండ. వాటర్ కొంచెం ఇలా కొంచెం ఒక హాఫ్ అన్ అవర్ అట్లా వాటర్ పోసి పెట్టేస్తే మట్టి వాసన పోతుంది. సో నేనైతే వాటర్ పోసి పెట్టేసిన. సో చికెన్కి కలుపుకుందాం ఇప్పుడు. ఇది పక్కన పెట్టలేదు, అటు సైడ్ పెట్టు. చికెన్.
అయ్యో, కింద పడిపోతుంది.
మిరపకాయలు తొడిమెలు తీసి ఇట్లా రెండు వక్కలు చెయ్యు. ఇల్లు వెయ్యు. అట్లా కాదు, ఇట్లా ఇట్లా. అట్లే. మొత్తం
20 రూపాయలు.
ఎంత ఉంటుండే అప్పట్లో?
25.
20 రూపాయల కిలోనా?
కిలో కాదు. తెచ్చుకుంటుంటే.
20 రూపాయలు తీసుకుంటున్నారా?
25.
వారంలో ఎన్నిసార్లు తింటుండే?
ఒకటి మరి.
నెలకు ఒకసారి తింటుండేనా, వారానికి ఒకసారి?
వారం వారం లేకుంటే ఎక్కడ తింటుంది?
ఇప్పుడు వారంలో వారానికి నాలుగైదు రోజులు చికెనే ఉంటుంది.
చికెన్.
చికెన్ కదా మరి, ఏం తింటారు? మటన్ తక్కువ, చికెన్ ఎక్కువ.
చికెన్.
ఆయన నువ్వు తిన్నావా కుండా చికెన్ ఎప్పుడన్నా?
నేను కుండ తినలే, బండ తినలే, కూర ఎక్కడ, నాకు కూర సంగతే తెలియదు.
తింటావా? చేస్తున్నా కుండా చికెన్.
నేను తినని.
నువ్వు చికెనే తినవేమో. సరే, కుండా మటన్ వండిస్తా, తింటావా?
నేను తినని మటన్.
అయిపోయిందా కట్ చేసుడు?
అయిపోయింది. ఇంకేమున్నాయి?
ఇంకా ఇంకేం లేవు అచ్చు, ఇంకేం లేవు. ఇటు నేను ఇక అయిపోయింది. నేను కట్ అయిపోయింది ఆగు.
ఒకటి పెద్ద అద్దు, నేను కట్ చేస్తాను. అమ్మ, నేను కట్ చేస్తాను.
లడ్డు అయిపోయింది ఆగురా.
ఎప్పుడు నువ్వే కట్ చేస్తావు మమ్మీ.
ఆగు.
ఇగో అటు పెట్ట మమ్మీ.
ఇంత పెద్ద కట్ చేయించుకొని తెచ్చినావు ఇటు.
ఏయ్,
అయితే
అటు సైడ్ సైడ్కి పెట్టు.
అటు పెట్టు.
నువ్వు లేచి ఇటు చెయ్యి ఇక.
అరే సరే. ఇగో కుండ చికెన్కి మనకు కావాల్సినవి పచ్చిమిర్చి, ఆనియన్స్, కొత్తిమీర.
ఇది కట్ చేస్తావు.
కొత్తిమీర ఎంత ఎక్కువ వేస్తే అంత టేస్ట్ వస్తుంది. సో ఇవాళ ఇంట్లో స్టవ్ మీదనే వేస్తున్నా, చూద్దాం ఎట్లా వస్తుందో టేస్ట్.
ఆల్రెడీ
ఇది కట్ చేస్తా.
నువ్వు అది ఇంకమ్మ ఈడ కట్ చేస్తున్నావే, అది కట్టే అవుతలేదు.
గలీజ్ అవుతుంది కట్టే కుర్రి.
ఇంత పెద్ద పెద్ద పీసెస్ ఉన్నాయి.
గడ్డ తెచ్చుకున్నారా?
అవసరం ఆరలేడు అంత పెద్దదే చూడు.
లేదు, హాఫ్ కేజీ ఇంకా ఉంది.
ఆ అంకుల్ ఒకటి నువ్వు నాన్న మేము చెప్తుంది బిర్యానీ కొట్టి నేను అప్పుడు షాప్
చికెన్ ఫ్రై చేద్దాం.
బిర్యానీకి అంటే బిర్యానీకి తెస్తే అయిపోతున్నా మళ్ళీ.
నేను షాప్
వద్దా, నువ్వు స్టాప్ నువ్వు ఎటు తీస్తున్నావు ఇట్లా. లడ్డు నువ్వు అది తీసుకో. పసుపు అయితే తిన్నా కొంచెం ఫస్ట్
ఒక స్పూన్ అయినా
వేయు, కొంచెం వేయు.
ఇంకే
చాలు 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 చాలు, తర్వాత తీసుకున్నా చాలు.
మళ్ళీ తర్వాత అవసరం ఇగో
చాలా అద్యా. తర్వాత ఆనియన్స్
ఆనియన్స్ నేను వేస్తా.
చాలు చాలు చాలు, కొంచెమే ఉంది.
ఒకటి
కొంచెం సాల్ట్ ఇయ్యు.
దాన్ని అడగలేదు.
నేను వేస్తా. ఒక స్పూన్ ఇవ్వాల, ఒక స్పూన్ ఎలా?
పచ్చిమిర్చి 1 స్పూన్, 1 స్పూనే
ఇంకా కొంచెం
చాలు చాలు, తర్వాత తీసుకోవచ్చు కదా.
లడ్డా బాక్స్ ఇటు అన్నారు అది.
కారం.
పసుపు బాక్స్.
కారం వేయరమ్మా కుండ చికెన్లో, ఓన్లీ పచ్చిమిర్చి వేస్తారు.
ఏ
అవును,
Yeah, you don't know.
పచ్చిమిర్చితోని
మరి కారం ఎందుకు తెచ్చినావు మేడం?
చికెన్ ఫ్రైకి కలపాలి కదా.
అమ్మో,
ఎల్లిపాయలు కూడా వేస్తారు, ఎల్లిగడ్డలు.
చి.
ఏ ఎల్లిగడ్డలు వేస్తారు, ఎల్లిగడ్డలు మేము వేసుకోలే అనుకుంటా లాస్ట్ అప్పుడు తోటలో వేసుకున్నప్పుడు. తోటలోకి వెళ్దాం అనుకున్నాం కానీ కుదరలేదు. సో అందుకోసమే స్టవ్ మీద ట్రై చేస్తున్నాం ఎట్లా వస్తుందో.
స్టవ్ ఉంది.
సిలిండర్ పైన.
అబ్బో,
కొత్తిమీర
అవును, కొత్తిమీర వేయాలి. ఆహా, కుండలో వేయచ్చు కలిపేటప్పుడు. అయి లడ్డు కుండ తీసుకో.
నేను కూడా ఎత్తాను చేతులు అట్లా చికెన్ చికెన్ నేను పట్టుకుంటా. అయ్యి ఆగుని వాటర్ పంపిస్తా. ఇంట్లో ఎత్తా వేస్తా.
ఇది కుండ దీంట్లో వేసుకుందాం.
నా చేతులు చికెన్ చికెన్ ఉంది.
అన్నిటి నీళ్ళు నీళ్ళు అంటే ఇంద్ర లడ్డు.
కిలో ఎక్కడ పడుతుంది?
కిలోకి ఎక్కడ పడుతుంది, కిలోన్నర అట్లా పడుతుంది. ఇది హాఫ్ కేజీ చికెన్.
జ పచ్చిమిర్చి
చికెన్ వేసేసుకుందాం.
కొత్తిమీర ఎక్కువ వేసుకోవాలి. కొత్తిమీర క్యాపి క్యాప్ పెట్టు.
అల్లం వేసారా?
అల్లం వేయరు, ఓన్లీ ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి, కొత్తిమీర అంతే. ఉప్పు, పసుపు, నిమ్మకాయ కూడా వేయరు.
గది లేకపోతే
కలిపేసిన పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు చికెన్ ఫ్రై కలుపుకుందాం.
చికెన్ ఫ్రై కలుపుకుందాం.
పక్కన పెట్టు,
ఇక్కడ పెడతాను, ఇక్కడ పెడతా, ఇక్కడ పెడతా.
సైడ్ పెట్టు, అటు పెట్టాయి.
చికెన్.
ఇక్కడ పెట్టాను.
ఏం లేదండి, చికెన్ ఫ్రై ఇది సింపుల్గా కొన్ని ఐటమ్స్తోనే మన మ్యారేజ్లో పెడతారు కదా చికెన్ ఫ్రై, ఆ స్టైల్లో అయితే చేద్దాము సింపుల్గా. ఫస్ట్ కారం వేసుకుందాం. చికెన్ ఫ్రై చేసుకోవడానికి అయితే కొంచెం ఆయిల్ వేసి, ఆయిల్ వేడిన తర్వాత పచ్చిమిర్చి, ఆనియన్స్ వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలా. రెండే ఇంగ్రీడియంట్స్ అన్నమాట, ఆనియన్స్, పచ్చిమిర్చి అంతే. అవి ఫ్రై అయిన తర్వాత మనం కలిపెట్టుకున్న చికెన్ని అయితే వేసుకోవాలి. వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి ఆయిల్లోనే. కొంచెం ఆయిల్ ఎక్కువ వేస్తే బాగుంటుంది ఫ్రైకి. ధనియాల పొడి అయితే ఎక్కువ వేసుకోవాలి గ్రేవీ కోసం. ఇందులో ధనియాల పొడితోనే గ్రేవీ ఉంటుంది చికెన్ ఫ్రైలో. సో చికెన్ ఫ్రై రెడీ అయిపోయింది చాలా ఈజీగా. నెక్స్ట్ అయితే kunda chicken చేయడానికైతే స్టవ్ పైన కుండని పెట్టేశాను. ఫస్ట్ టైం చేస్తున్నాను స్టవ్ పైన, ఎలా ఉంటుందో టేస్ట్ అయితే చూద్దాం. స్టవ్ పైన మంట ఎక్కువ వస్తుంది కాబట్టి సిమ్లోనే ఉడికించాలి చికెన్ అనేది, లేకుంటే మాడిపోతుంది. సో మొత్తానికి అయితే kunda chicken రెడీ అయిపోయింది. నేనైతే ప్లేట్లో వేస్తున్నాను, ఎలా ఉందో. బాగానే వచ్చిందండి, కానీ కొంచెం కింద మాడింది లైట్గా. సో మొత్తానికైతే బాగానే కుదిరింది, మంచిగా కుక్ అయింది చికెన్ మొత్తం కూడా. కొంచెం లైట్గా కింద అడుగంటింది, ఎందుకంటే స్టవ్ పైన కలపడానికి రాలేదు. వేడి మొత్తం కలుపుతుంటే చేతికి తగిలింది వేడి, సో అందుకోసమే కొంచెం కలపలేదు. కింద అనేది కొంచెం మాడింది. సో not bad మొత్తానికైతే.
స్టవ్ పైన కూడా kunda chicken చేసుకోవచ్చు అండి, బయటికి వెళ్ళడం కుదరకపోతే. సో టేస్ట్ కూడా బాగానే ఉంది.
కాలుతుందా లేదా?
కాలుతుంది, కొంచెం మాడింది, కొంచెం మాడింది.
కాలుతలే కాలుతలే.
టేస్ట్ ఎట్లుంది? మట్టి మట్టి వస్తుందా? సో మొత్తానికి ఇదండి స్టవ్ పైన kunda chicken taste అయితే బాగానే ఉంది. మనం బయట పొయ్యి మీద చేసేదానికంటే స్టవ్ మీద చేయడం వల్ల టేస్ట్ అయితే కొంచెం తగ్గింది. సో బాగుంది.